ఇదంతా పక్కా ప్లాన్తోనే జరుగుతోంది.
హ్మ్.
లోకేష్ వేగ్గా మాట్లాడుతున్నాడు, థ్రెట్తో మాట్లాడుతున్నాడు అనుకోవడం అమాయకత్వం.
అంటే వేగ్గానైతే అనుకోవట్లేదు గానీ, ఏమన్నా పెద్ద వ్యూహంతో మాట్లాడుతున్నారు.
అదే అనేది ఆ వ్యూహం తెలిసిన వ్యూహమే,
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి కూడా తెలిసిన వ్యూహమే, అది తెలియని విషయం ఏం కాదు, అది తెలిసి తెలియని విషయం కాదు.
ఆహా! పవన్‌కే తెలుసా? హుహు. హ్మ్.
ఇప్పుడు 2018 సంవత్సరంలో పవన్ కళ్యాణ్కి చంద్రబాబుకి చెడింది లోకేష్ విషయంలోనే.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏమనుకున్నాడు, ఇద్దరం కలిసి ఉంటాము, నెక్స్ట్ ఎలక్షన్స్కి నన్ను సీఎంగా పెడతారు, లేకపోతే నన్ను ప్రభుత్వంలోకి తీసుకుంటారు అని ఎక్స్పెక్ట్ చేశాడు.
హ్మ్.
కానీ అసలు ఈయన పక్కన పెట్టి కొడుక్కి మంత్రి పదవి ఇవ్వగానే అర్థమైపోయింది ఏంటంటే వారసత్వం రాజకీయ వారసత్వం అని.
అవును. హ్మ్.
అప్పుడు ఈయనలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది, అట్ నేను కదా అసలైనటువంటి రాజకీయ వారసుని, మధ్యలో లోకేష్కి ఇవ్వడం ఏంటి అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
దానికి ఫస్ట్ ఆవేశంతో ఊగిపోయాడు, కొంత బయటకు వచ్చాడు. అదే టైంకి తెలుగుదేశం కూడా అటు మోడీకి వ్యతిరేకం కావడం ఆ టైంలో. బట్ తెలుగుదేశం తన సత్తా తన శక్తి ఏంటో చూపించింది. వరుస పెట్టి తను ఒక ఏడాది పాటు ఆడుకుంది ఫుట్బాల్.
హ్మ్. హ్మ్.
ఈయన ఎంత ప్రయత్నించినా తెలుగుదేశాన్ని ఎంత విమర్శించినా వల్ల కాలేదు. ఆయనకి చేతిలో బలం అంటే తెలుగుదేశంకి సపోర్టుగా ఉన్నప్పుడు వచ్చినటువంటి మీడియా సపోర్టు తెలుగుదేశం విడిపోయాక ఎలా తొక్కి పడేస్తారో చూశారు.
హ్మ్. అవును.
చూసిన తర్వాత పోనీ వేరే ఆల్టర్నేటివ్ సోర్స్ అని అంతా ఎత్తుక్కున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అప్పటికి ఈ ప్రయత్నాలే ఇవన్నీ చేశాడు, ఏం వర్కౌట్ కాదని తెలిసాక చివరికి 25 సీట్లకి ఒప్పుకున్నాడు అప్పుడే.
హ్మ్. హ్మ్. హుహు.